సనత్నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట్ డివిజన్ బోయగూడ ఐడిహెచ్ కాలనీలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న కాల వర్షాల కారణంగా పురాతనమైన కట్టడాలుగా ఉన్న బ్లాక్ నంబర్లు పది నాలుగు ఐదు ఆరు శిథిలావస్థలకు చేరుకున్న ఈ ఇండ్ల ప్రమాదకరంగా ఉంటున్నా వారి పట్ల శాపాలుగా మారాయి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గుప్ప గుప్పమంటూ నిద్రలేని రాత్రులు గడుపుతున్న వారికి కనువిప్పు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు గత ప్రభుత్వాలు దృష్టికి తీసుకువెళ్లిన కాలయాపన చేస్తూ వస్తున్న పరిస్థితులను గుర్తు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది మాకు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో నిర్మించి ఇస్తుంది అనే ఆశ అడిగి ఆశతోగా మారింది ప్రభుత్వం అధికారంలోకి రాకపోవడంతో మొండి చేయక ఎదురైంది చిరు వర్షం కురిస్తే చాలు వర్షపు నీరు నిలబడి స్లాబ్ పై ఎప్పుడు ఉడతాయో తెలియని పరిస్థితి కొంతమంది ఆ స్లాబ్ పై పెచ్చులు తలపై పడి ప్రమాదాల గురైన సందర్భాలు ఉన్నాయి ఈ పరిస్థితిని మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి బిఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు ఎల్ వెంకటేశం ఐడిహెచ్ కాలనీ నివాసులు బుధవారం నాడు దృష్టికి తీసుకెళ్లారు వెంటనే స్పందించిన ఎమ్మెల్యే తలసాని స్థానిక కార్పొరేటర్ తో కలిసి ఐడిహెచ్ కాలనీలో ఉన్న శిథిలావస్థకు చేరిన ఇండ్లను పరిశీలించారు వారు మీడియాతో మాట్లాడుతూ ఇక్కడి పరిస్థితులు చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయని ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని కోరారు ఇక్కడ నివసించే నిరుపేద ప్రజలు అంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి చెందిన అసలు ఎక్కువగా ఉండడం గమనార్హమని ఏ క్షణానైనా భారీ సంఖ్యలో జరిగే ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి ప్రభుత్వ నిధులతో వీటిని పూర్తిగా నీలమట్టం చేసి తిరిగి డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఇవ్వడం వల్ల వారికి లబ్ధి చేకూరుతుందని ఎల్ వెంకటేశం తెలిపారు

కింద కల యా ఫైల్ ఆ ఇంక అక్కడైతే బాగా అక్కడ బెడ్ల మీద మనమ బాబు మిన్న స్కూల్ వెతుంటే పడు ఉంటారు ఆ ఇంత కూడా దిగింది మొత్తం అన పెద్దవారికి మరి అధికారుల్లో ఉన్న అందరికీ కూడా మా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము ఈ బ్లాక్ టెన్ నెంబర్ లో చాలా మాకు ఇబ్బంది అవుతుంది వర్షం వచ్చినప్పుడు చాలా స్లాబ్లో నుండి నీళ్ళు పడి చాలా కరెంట్ చాటు కొడుతుంది పిల్లలు స్కూల్కి వెళ్తుంటే కూడా చాలా అవి పచ్చడి పడి కింద పిల్లల తలల మీద పడుతున్నాయి మేము చాలా ప్రాణాన్ని అచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నాం దయచేసి పెద్దవారు అందరూ మా మీద కనికరించుకోవాలని కోరుకుంటున్నాం ఇంకా పిల్లలు చెప్పే సార్ ఇంట్లో హార్ట్ పేషెంట్ ఉండే సార్ హార్ట్ పేషెంట్ ఉంటే వర్షం పడ్డప్పుడల్లా వాళ్ళ నిద్ర ఎవ్వరికి నిద్ర లేదు ఇక్కడ నిద్ర ఖర్బు అయిపోయింది వర్షం పడ్డ వర్షం వర్షాకాలం అయితే నిద్ర ఉండలేదు అందు గురించే కాల్ చేసుకుని చెప్పారు హార్ట్ పేషెంట్ నా రాత్రిల పీడ నిద్ర గిట్ట లేదు లేకుండా ప్రాబ్లం అయితే అప్పటి మేలు నీళ్ళు వర్షం నీళ్ళే భయానికి కాల్ చేసి వెళ్ళిపోయారు పిల్లలు కూడా ఉంటే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు వాళ్ళ పిల్లలకి ఏమవుతుందో అది పెంకులు పెంకలకు నీరికెళ్ళి పడుతున్నాయి ఇది చాలా దయనీయ పరిస్థితి ఈ కేదాపర్ బ్లాక్లో ఇల్లు చాలా కష్టాలు మొత్తం మొత్తం పెంచి పిచ్చి పడుతున్నాయి మొత్తం ఉండడం కష్టమే పట్టలేదు పట్టలేకపోతడం అందరూ మొత్తం దాడుతున్నది ఎక్కడ ఉండలేకపోతున్నాం నా దగ్గరదేంటి మా సిస్టర్ కూడా హార్ట్ ప్రాబ్లం అండి ఇక్కడ దగ్గర కియాలు తీసుకుని ఉన్నాము కొద్ది రోజుల్లో ఇలా దయచేసి ఇప్పుడు తొందర ఏదైనా కట్టి తొందర ఏదైనా చేసి కట్టి మాకు కూడా బాగుంటుంది అనేది విజ్ఞప్తి చేస్తుంది ఆ మీరు కాటేర్ కిందలా అంటే కిందలా వస్తావా ఆ అదే చూపిస్తాన బాలక బాలక ఎవరా మనం అందరు విడవనా లైఫ్ కొంటే స్టేజ్ మీద తప్పే హరి గోరం ఇ లైన్ మొత్తం సునా అంటే గోడలే మాటే ఆనాడు

కొ భయంతో పిల్లల్ని బంధువు ఇంటికి వెళ్ళి పడుకోవడానికి పంపిస్తున్నాం వర్షం పడింది అంటే ఈ ఇల్లు మొత్తం భీములే ఇక ఇట్లా కారణానికి ఎప్పుడు పడిపోతా అన్నట్టు ఉన్నది ఇగో చిన్న పిల్లలు ఉన్నది ఇంట్లో మొత్తం ఇక మొత్తం మెయిన్ పిల్లర్లు గోడ కూడా కాదు రేకుల పెి పింట్లో ఉన్నట్టు ఇలా ఉన్నది ఎప్పుడు పడిపోతున్న తెలియదు ఇక గోడ ముట్టుకున్నామంటే భయం వేస్తుంది మొత్తం వస్తుంది మొన్న మా అమ్మకి షార్ట్ కొట్టింది కింద పడిపోయింది అయ్యో ఎప్పుడు పడిపోతుందో తెలియదు గోడలు అట్లా ఉన్నాయి ఏ గోడ ముట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉన్నది భయంగా ఉన్నది పిల్లలు ఇంట్లో పెట్టాలంటే భయం వేస్తుంది ప్రాణాలు అచ్చేట్లో పెట్టుకొని బంధువుల పంపిస్తున్నాం వర్షం వస్తే పిల్లలు ఇంట్లో ఉండడానికి కూడా భయపడతారు ఆ పెంకుటీ నయ్యాము దగ్గర కూర్చొని ఉండాల్సి వస్తుంది మొత్తం ఇంట్లో